ఏం చేస్తున్నాడు రాడు
కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా.
ఈ టైంలో? ఏంట్రా మాకిది? అసలే అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు.
వస్తున్నాడులే అడుగు.
ఇలా ఎంతసేపు కూర్చుంటావురా?
ఆయ్
పర్లేదు, ఎంతసేపు అయినా కూర్చుందాం.
రై జాగ్రత్తగా వినండి. ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబలి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబలి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు?
మారద్ది
మారుద్ది.
ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు. దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో, ఆటోమేటిక్గా పేరు మారుద్ది కదా.
అంటే ఇప్పుడు ఇంకో రెండు బంటలు చేద్దామా?
రే మర్డర్లే ఎందుకులేరా, కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా.
బాంబు పెట్టేద్దామా?
బో
లక్ష్మీ బాంబా?
Time bomb.
ఒరే టైం అడిగితేనే చెప్పడం తెలీదు. చిన్న ముళ్ళు ఆరు పెద్ద ముళ్ళు రెండు దగ్గర ఉందంటావు, నువ్వు టైం బాంబు పెడతావా? నీ
రే నాశనం కోరేదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య, నన్ను నమ్మండి. I can do it.
Ray bomb పెడితే జనాలు చచ్చిపోతారు, మనం దొరికిపోతాం రా.
బాంబు మీద నీ పేరు అర్థమేంటి? రే బాంబు పేలద్ది, రంగబలి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది. ఎలా ఉంది ఐడియా?
బాగుంది.
మరీ బాంబు
నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా?
సర్లేరా, కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం. ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి?
గెటప్ మార్చాలి. Let's do it.
చూడు ఎంత లూజుగా ఉన్నాయో, అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను. ఇప్పుడు ఈ గెటప్లు అవసరమా?
ఏం చేసినా డెడికేషన్తో చేయాలరా.
చిన్నప్పటికే స్కూల్కి యూనిఫామ్కి ఎందుకని అడిగావా?
లేదులే.
వాట్ లాగా దెంగే. బాంబు అయిపోయిందని చెప్తున్నాను.
ఆహా
ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది, పేలుద్దంటావా?
ఓసారి ట్రై చేద్దామా?
ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడ్రా?
కరెక్టే.
దీని చేయడానికే నానా గెడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది.
రేయ్
దగ్గర రాకని పేలిపోద్ది.
ఎందుకు పిలిచాబే?
దీని సీక్రెట్గా అక్కడ పెట్టడానికి ఒక బ్యాగ్ తెస్తాను. Don't touch idiots.
ఏంట్రా బాబు?
ఏ వీడు మనకు తెలియకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాడు రా.
అవునరా బాబు,
ఒక్కసారి చూస్తే పోలా. ఒకసారి చూస్తే పోలా. అమ్మో
చేత పనులు చేస్తున్నాడు రా.
అవునరా, అలాగే ఉంది.
రే మన అందరు ఫోటోలు ఉన్నారా?
అందులో నా ఫోటో లేదురా,
నువ్వేం కంగారు పడకు, ఇప్పుడు జరుగుతుంది ఇదే.
అందుకేనంటే ఓ పొద్దు నుంచి మెల్లగెత్తున్నాయి.
ఏం చేస్తారు ఇక్కడ? మీరు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళండి వెళ్ళండి.
చేత పనులు చేస్తున్నాడు రా.
మరి ఏం చేయమంటారా? అందరూ బాగుపడి నన్ను టార్చర్ పెడుతుంటే.
ఫ్రెండ్స్ అని చూడకుండా మావి కూడా పెట్టావు కదరా.
ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధే కదరా.
ఏంట్రా అన్నా?
ఏ ఎంటుకు నోట్లోకి వెళ్ళిపోయింది. పదండి బాంబు పెడదాం. ఆ గడ్డలు తీసేయండి, కుక్కలు కేసేస్తాయి.
రే, మీ బాబు షాప్ కడ్డేంటి?
లాస్ట్ బస్ వచ్చిందా?
ఇంకా రాలేదురా.
అయితే అది వచ్చే వరకు కట్టడు.
అలా అని మొక్కున్నాడేంటి?
లేదురా, వెంకట్రావు ఉన్నాడు కదా, వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట. వాడొచ్చి ఒక ఇన్సులిన్ బుడ్డి కొనుక్కుంటాడు. వాడు ఒక్కొక్కసారి లేట్ అయ్యాడనుకో, మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది ఇచ్చి అప్పుడు షాప్ కడతాడు. కొన్ని కొన్నిసార్లు రాత్రి పన్నెండు అవుద్దిరా ఇంటికి వచ్చేసరికి.
ఈ లోపల బాంబు పేలిపోతారా?
మరి ఇప్పుడు ఏం చేయమంటారా? వాడు రావాలి కదా. రే బుడ్డిగాడు వస్తున్నాడు రా.
వెళ్ళి పెట్టేద్దామా?
ఇప్పుడు పెడితే పాంబెల్లో వెళ్ళిపోతాడు ఆడు. బాగున్నాయి.
తస్సదయ్యా, ఏం చేస్తున్నారా?
ఏం లేదురా, సెంటర్ లో బాంబు పెడుతున్నాం.
ఊరుకోరా చమత్కారం నువ్వుని.
నువ్వేంట్రా ఎక్కడి నుంచి వచ్చావు?
ఇప్పుడే ప్యాకెట్లో ఐదు వేలు కొట్టాను రా.
ఒక ఐదు నిమిషాలు సెంటర్లోకి రాకూడదండి.
గుమ్మడికాయ మీద సెల్ ఫోన్ పెట్టారా?
ఊరికనే సరదాగా.
ఫోన్ పని చేసేస్తున్నా.
నొక్కుతోపాడు. ఊరే బాంబు అనేపోయిందిరా.
అయితే ఆఫ్ చేయి.
నీ అబ్బా, నేనేమన్నా ఇందులో పిహెచ్డీ చేసానంట్రా? బాంబు పెట్టే వరకే నాకు తెలుసు. ఇది అన్లాక్ చేయాలంటే వేరే డిపార్ట్మెంట్. త్వరగా ఏదో చేయండి రా, లేకపోతే బాంబు పేరు అగాధం సెంటర్ పేరు
ఒక నిమిషం, బస్ వచ్చింది.
ఈడేంట్రా అంత అయితే వెళ్తున్నాడు? ఈ లోపల బాంబు పేలిపోద్ది. గజ్జల్లో సెగ్గడ్లు ఉన్నట్టు అలా నడుతున్నాడేంట్రా?
పేలిపోద్దా?
క్లోజ్ చేశారా నాన్న?
ఇంకా రెండు నిమిషాలు ఉంది. ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం రా. బాంబు కేంద్రం, బాంబు కేంద్రం పెట్టేసా.
పెట్టి పెట్టి పద, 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 పద.
అయ్య బాబోయ్. రే, కొంచెం ఏమైపోతుంది కదరా.
దా, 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 దా.
యబ్బా, అలా వదిలేసి వచ్చారంట్రా?
ఆ, వదిలించుకుందామని.
బాంబు ఏం చెప్పుల్లో పేలుతుందిరా.
కరెక్ట్ గా ఎయిట్ సెకండ్స్ లో పేలద్ది. One two.
ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే.
ఆ సెంటర్లో ఉన్న కొన్ని షాపులు పాక్షికంగా దెబ్బతిన్నాయి. అసలు ఇది ఎవరి పని? ఈ సెంటర్లో ఇవి కొత్తేం కాదు. ఇంతకు ముందు ఈ రంగబలి సెంటర్లో ఒక మర్డర్ కూడా సంచలనం రేపింది. ఈ పేలుడుకి సంబంధించి సీసీటీవీ విజువల్ స్క్రీన్ పై చూడొచ్చు.
ఈ ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు.
రేయ్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ న్యూస్ అర్జెంటుగా కంట్రోల్ అవ్వాలి.
వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదమ్మా. Thank you. ఇక నీ ఇష్టం, నీకు కావాలంటే హ్యాపీగా వెళ్ళు, పెళ్లి చేసి పంపిస్తాను. కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాల జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేనేం చేశాను?
ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా? నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు. మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు. అలాంటిది నేను కూడా ఆయన ఇష్టాయిష్టాలకు గౌరవం ఇవ్వాలి. ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు. సరే, నేను ఒక్కటే చెప్తున్నా విను. Shubhodayam colony, road number five, house number eighty nine, Gopalapatnam. ఇది నా పర్మనెంట్ అడ్రస్. నాతో ఉండాలనుకున్నా, నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా.
నేను చెప్
ఇది సరిగ్గా పేలలేదు, ఇంకా పెద్ద బాంబు పెడదామా?
అవసరం లేదు, చాలా గట్టిగానే పేలింది.
హలో, ఏంటి బాంబా? ఆ ఎదముండా వాడి గురించి నన్ను అడక్కు, ఫోన్ పెట్టాయి.
అందరూ నన్ను అదే అడుగుతున్నారు.
తోడు దొంగలు కదా.
బాబాయ్, మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది, ఒక్కో షీట్కి వంద రూపాయలు మిగులుతాయి. ఓ రెండు బాక్సులు తెప్పించమంటావు? బాబాయ్, ఇది మినరల్ వాటరేనా?
ఎరా, నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు. అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి? ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తే చంపేస్తాను.
అది కాదు బాబాయ్,
ఎదవని ఎదవా తీసేయ్.
బిజినెస్ మైండ్ లేదు.
ఇదే
రే రారా, నీకు డయాలసిస్ చేయాలి.
ఏరా మావిడి జాకెట్ అయిందా?
సగం అయింది. ఇచ్చేమంటే ఇచ్చేస్తాను. వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటుంది, తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు. ఇచ్చేనా?
వద్దురా బాబు, మొత్తం కొట్టు.
ఏలే, జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పెళ్ళం మీద లేదు, సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది. ఏరా నువ్వు సూది మార్చావా?
ఇది జపాన్ సూదే, రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరమే లేదు.
ఓరు బాబు, నిన్ను కాదురా బాబు, నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి.
సాయంకాలం మళ్ళీ జ్వరం వస్తుంది, మళ్ళీ వచ్చాయి. హలో, నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి. సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంట్రా అని ప్రతి ఒడు దుబ్బేస్తున్నాడు. నువ్వు నడరా.
రే, సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా. అంటే నా ఉద్దేశం, వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే
ఏడిసినట్టు ఉంటుంది.
ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటిది తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిల్లిపోయేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికీ పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే, కానీ దీనికి గ్రాండ్గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే స్లోగా మళ్ళీ ఆ గుర్రపు సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా.
ఐడియా బాగానే ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని? సినిమాలు తీసుకొస్తావా?
రే ఎవరైందిరా, మన ఊర్లో షోగాడి కంటే సెలబ్రిటీ ఎవడున్నాడు? రెండు పోయి చేసి.
ఎవరికా ఆడు సెలబ్రిటీ ఏంట్రా?
నన్ను చూసి ఏడవకరా స్వామి. అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా. అది ఎలా ఉంటుందంటే మన ఫోటోకి మనమే దండేసుకున్నట్టు ఉంటుంది. ఛీ తూ ఛీ.
మరి ఎవరిని తీసుకొద్దాం?
ఏదో బిల్డప్.
అరే జాకెట్ అదేంటో చూడరా.
నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
ఏ తాగొచ్చు కదరా, కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా.
పర్లేదన్నా. ఏంటన్నా రోజు రోజు గంగైపోతున్నావు?
ఏ ఊరుకో తమ్ముడు, ఏంటి విశేషాలు? రేయ్ బయట నిలబెట్టారేంట్రా?
ఏరా లోపల కూర్చోబెట్టచ్చు కదరా.
అన్నా, ఆ షోగడికి అంత వాల్యూ కూడా మాకెవరికీ నచ్చలేదన్నా.
కెమెరా రెడీయా తమ్ముడు? ఈసారి క్యాంపెయినింగ్ కూడా గట్టిగా చేయాలి.
నేను చూసుకుంటా ఎలా అన్నా? అన్నా ఫోటోలు మా వాళ్ళకి ఇచ్చే.
లోపల రా.